సార్, మీరు చెప్పినట్టే వాడు బాడీని మార్చరీలో పెట్టేశారు.
అందరికీ నమస్కారం. శ్రీ నందగోపాల్ చక్రవర్తి మా అన్నయ్య పీపుల్ మార్ట్ కంపెనీ స్థాపించి వచ్చిన ఆదాయంలో 50% పైగా కార్పొరేట్ స్థాయిలో ఉచిత విద్య, వైద్యం అందిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు ఆయన సేవల్ని గుర్తించి భారత ప్రభుత్వం పద్మశ్రీతో గౌరవించినందుకు సంతోషిస్తున్నాను. ఆయన తమ్ముడినైనందుకు గర్వపడుతున్నాను. ఇప్పుడు అన్నయ్య మాట్లాడతారు.
Good morning, good morning everybody. అందరిలాగే నేను ఒకప్పుడు నాకెందుకు సక్సెస్ రావటం లేదు అని, why am I not successful అని బాధపడిన వాణ్ణే. మరేం చేస్తే సక్సెస్ వచ్చిందో తెలుసా? వెదురు చెట్టు కోసం గింజల్ని భూమిలో పాతి నీళ్లు పోస్తే మరుసటి రోజుకు ఏమీ రాదు. తరువాత వారానికి ఏమీ రాదు, నెలకి ఏమీ రాదు, ఏడాదికి రాదు. కానీ 3 ఏళ్ల తర్వాత మొలకొస్తుంది. ఆ తర్వాత అది ఎదగడం మనం అలా చూడాలి. ఆ 3 ఏళ్ళు లోపల అది ఏం చేస్తుందో తెలుసా? అది పైకి ఎంత ఎత్తు ఎదుగుతుందో అంత లోపలికి దాని వేరుల్ని దింపుతుంది. సక్సెస్ అయ్యాక మనం ఎంత ఎత్తు ఎదగాలి అనుకుంటామో అవ్వక ముందు అంత గ్రౌండ్ వర్క్ చేసుకుని ఉండాలి. ఆ గ్రౌండ్ వర్కే సక్సెస్ అవ్వడానికి రీజన్. Thank you. అందుకే నేను స్టెప్ బై స్టెప్ ఎదగడాన్నే నమ్ముతాను. నా పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరితో ఒక విషయం చెప్పాలి. పిలుపుకే కుటుంబ సభ్యులు అంటాను గాని నాకు నిజంగా మీ అందరినీ కుటుంబ సభ్యుల్ని చేసుకోవాలనుంది. కానీ ఎలాగో తెలీదు, నేను 2 నెలల్లో చనిపోతున్నాను. I'm suffering with neuro degenerative disease. Doctors maximum 2 నెలలని చెప్పారు. మన కుటుంబానికి పెద్దగా ఈ విషయం చెప్పడం నా బాధ్యత కదా. I'm living happily. I want to die happily. I'm living successfully. I want to die successfully.
Sir please sir, please. కష్టపడి కట్టుకున్న కంపెనీ సార్. 15 years కష్టం సార్. వదిలేండి సార్ ప్లీజ్. అన్నా అన్నా చెప్పన్నా, నువ్వైనా చెప్పన్నా ప్లీజ్ అన్నా. వదిలేనా చెప్పన్నా. అలా ఎలా అడుక్కోవాలనిపిస్తుందిరా? కాపాడుకోలేని వాడు కింగ్ ఎలా అవుతాడు? Am I right? ఖాళీ జేబులతో ఉన్నవాడికి డబ్బు కావాలి, డబ్బున్నవాడికి పవర్ కావాలి, పవర్ ఉన్నవాడికి ప్రపంచం కావాలి. ఎదిగిన కంపెనీ అంటే ఎదిగిన ఆడపిల్ల లాంటిది. ఆరేసు కూర్చుంటే ఇలాగే ఆక్రమించుకుంటాం.
భారత ప్రభుత్వ పద్మశ్రీ అవార్డు గ్రహీత నందగోపాల్ చక్రవర్తి తన పీపుల్స్ మార్ట్ కంపెనీలోని కార్మికులందరికీ కూడా 50% షేర్స్ పంచాలని ఉందని చెప్పారు.
నా పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ ఒక విషయం చెప్పాలి. 2 నెలల్లో షేర్స్ అన్ని కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరికి సమానంగా పంచి మిమ్మల్ని అందరినీ నా కుటుంబ సభ్యులుగా చేసుకుంటాను. ఈసారి ఆక్రమించుకోవడానికి రాజ్యం కాదు, ఒక ఎంపైరే దొరికింది. అథర్వా, 2 నెలల్లో వస్తున్న నీ బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని చూశాను. కరెక్ట్ గిఫ్ట్ దొరికేసిందిరా.
నిన్న నేను లేనప్పుడు మా బాబు దగ్గరకు వచ్చి నీ ప్రాపర్టీ నాకు కావాలి అని బెదిరించింది ఎవడు?
నేనే.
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 కంగారు పడి కమిట్ అయిపోకండి రోయ్. ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను. ఆ తర్వాత ఇదే ఫ్లోలో నేను కాదు, నేను కాదు, నేను కాదు అంటారు. కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచించి చెప్పండి. తర్వాత కొట్టేటప్పుడు నేను అస్సలు ఆలోచించను.
అసలు నువ్వు ఎవడేరియాకి వచ్చి రౌండ్ వేసుకుంటానంటున్నావురా? నిన్ను
ఇంకా మాట్లాడుకుంటానే ఉన్నాం కదరా, అప్పుడు ఎందుకు కొట్టావండి?
నాకు వీళ్ళలో విలన్ కనిపించాడు.
కనిపిస్తే?
If I see a villain in you, you will see a hero in me. నీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు. సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా.
అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్తేనే కదరా.
ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తానే హీరో వచ్చేస్తాడు. అదిగో నీలో కూడా విలన్ బయటకు వచ్చేసాడు.
నీ ప్రాబ్లం ఏంట్రా? అసలు నీ ప్రాబ్లం ఏంటి?
నీ ప్రాబ్లం ఏంట్రా? నీ ప్రాబ్లం ఏంటి? అది కాదన్నా, మనలోంచి విలన్ బయటికి వస్తే అన్నలోంచి హీరో బయటికి వస్తాడని ఆల్రెడీ చెప్పాడు కదన్నా.
అలా అని సైలెంట్ గా ఉండమంటావా?
ఇదే ఈ కోపం తగ్గించుకొని సైలెంట్ గా మాట్లాడితే అన్న చాగంటి కోటేశ్వరలాగా చక్కగా సమాధానాలు చెప్తాడు.
నీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు?
అమ్మ పళ్ళు తెమ్మంది.
మరి ఫ్రూట్ షాప్కి వెళ్ళాలి కదా.
నిన్నెవడో ఇంటికొచ్చి పళ్ళు గట్టిగా నూరాడంట, ఆడి పళ్ళు తెమ్మంది.
అలా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ. నవ్వు ఇంకొంచెం అటు తిరుగు.
అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు?
నాకింకా పెళ్లి కాలేదు, ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు.
అందాక దీన్ని నేను పంపమంటావా?
నీకు ఆ బిజినెస్ కూడా ఉందా?
అసలు నన్ను ఏమనుకుంటున్నాడు వాడు? నన్ను ఏమనుకుంటున్నాను అసలు? బాబా బాబా బాబా,
హ్యాపీయా? సల్లారిందా?
ఇలా దగ్గర కూడా ఏంట్రా వీడు?
నా జీవితంలో ఇంత క్లారిటీగా ఉన్న వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు. నీకోసం అడగడం సరిగ్రాక అన్న మీ దగ్గర పెట్టుబో నవ్వో ఇంకొంచెం అటు తిరుగు.
తమ్ముడు, నేను ఎవరినో బెదిరించానన్నావు.
అన్నే
రోజు 10 మందిని బెదిరిస్తుంటాం, అందులో మీ నాన్న ఎవరు నాకు ఎలా తెలుస్తుంది నానా?
ఒక్క సెకండ్. నానోయ్,
ఎరా ఓ రౌండ్ అయిందా?
అయింది. ఎంటర్టైన్మెంట్ రౌండ్ నడుస్తుంది అంతేగా.
అంతే అంతే.
నాకు చూపించు.
ఇదిగో
అచ్చా, నువ్వు ఈడి కొడుకువా? నీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపైనా సరే ఆ ఇల్లు లాక్కుంటాం.
వచ్చేసాడు. మీ అందరిలోని విలన్ వచ్చేసాడు. ఒక నీలో తప్ప అందరిలోని విలన్ వచ్చాడు. ఇక నాలో హీరో బయటకు వచ్చేస్తాడు, బయటకు వచ్చేస్తాడు. పట్టుకో.
ఏవేవ్ నీ కొడుకు కొడుతుండగా చూసి చాలా కాలం విన్నావుగా. రా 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 రా.
అవునవును, ఆ గుండుగాడిని నాలుగు ఎక్కువైరా, నిన్న చాలా ఎక్స్ట్రాలు మాట్లాడాడు.
ఒక్కొక్కరికి ఎక్స్ట్రా ఎక్స్ట్రా. చూడు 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 చూడు, ఎక్స్ట్రాలు మాడతారా? ఎక్స్ట్రాలు.
మీరు ఊరుకోండమ్మా, ఏ పిల్లని ఓ రెచ్చగొడుతున్నారు.
అదే
మాకేమైనా అయిందంటే ఆరోగ్యశ్రీ కార్డులు కూడా లేవు తెలుసా?
మరి అలాంటప్పుడు ఆడితో ఎందుకు పెట్టుకున్నావు? ఆడసలే తేడాగాడు, ఆడే రెచ్చగొడతాడు, ఆడే కొడతాడు.
ఏం చేస్తాం, మా టైం బాగాలేక పెట్టుకున్నాం.
అమ్మో, టైం అంటే గుర్తుకొచ్చింది. ఒరే ఆఫీస్కి వెళ్ళవా, టైం అయింది.
మర్చిపోయాను మర్చిపోయాను, అదొకటి ఉంది కదా. ఇదిగో చిన్న వార్నింగ్ ఇచ్చి బయలుదేరతానే. బాయ్.
బాయ్.
మా నాన్న ఒకటే చెప్పాడు, ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎరగదీసేమన్నాడు.
ఏమని?
నేను కామన్ మ్యాన్ కదా, ఇది సరిపోద్దిగా.
సరిపోయింది, సరిపోయింది, సరిపోయిందిగా.
నవ్వుతూ చెప్పు ఇంకో.
Good boy. ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను కానీ నాకు ఈ డైలాగులే చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు. జస్ట్ ఇమాజిన్, ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా.
మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు, కత్తి పట్టుకొస్తా. తో దెబ్బ పడ్డ ప్రతి చోట కత్తితో వేటు పడిందనుకో. Thank God కత్తి పట్టుకురాలేదు కాబట్టి నీ చేతులు ఇంకా నీతోనే ఉన్నాయి. ఇవి నీకే బాగున్నాయి. జాగ్రత్తగా పెట్టుకో. ఇలానా మరి?